Hi viewers, welcome back to our channel. ఈరోజు అయితే మన షాప్ నుంచి కొత్త కలెక్షన్ అయితే చూపించబోతున్నాం. ఒక చిన్న అనౌన్స్మెంట్ కూడా, ఒక ఆఫర్ కూడా పెడుతున్నామండి. షాప్ నెంబర్ అయితే మళ్ళీ చెప్తున్నాను, 423, శివజ్యోతి బోటిక్ అండ్ మగ్గం వర్క్స్. మా షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. 423 shop number. All type of మగ్గం వర్క్స్ అయితే స్టిచ్ చేస్తారు. అంతేకాకుండా stitching అయితే మీకు ఏదైతే ప్యాటర్న్ కావాలో అలాగా కుట్టేసి ఇస్తాం. అంతేకాదు, డెలివరీ టైం మీకు ఏ టైంలో కావాలి అంటే ఆ టైంలో అయితే stitching అవైలబుల్గా ఉంటుంది. మేము చిన్న అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నామండి. ఒక ఆఫర్ అయితే పెడుతున్నాము. న్యూ ఛానల్ కదా, సో మన సబ్స్క్రైబర్స్ కోసం చిన్న ఆఫర్ అండి ఇది. ఏంటంటే బ్లౌజ్ అనేది మీరు విత్ పైపింగ్ ఉంటుంది కదా, round neck with piping 5 blouses stich చేయించుకుంటే వన్ బ్లౌజ్ అనేది చార్జ్ తీసుకోమండి. జస్ట్ 4 blouses charge మాత్రమే తీసుకుంటాం. ఫ్రీగా వన్ బ్లౌజ్ వస్తుంది అనమాట మీకు. 5 blouses stich చేయించుకుంటే 4 blouses charge pay చేయాల్సి ఉంటుంది. వన్ బ్లౌజ్ అనేది stitching ఫ్రీ. అర్థమైంది కదా? 4 blouses charge pay చేయాలి, వన్ బ్లౌజ్ అనేది మీకు ఫ్రీగా వచ్చేస్తుంది. stitching అండి ఓన్లీ, ఫ్యాబ్రిక్ మాత్రం మీరే తీసుకొచ్చుకోవాలి.
Only round neck.
అది కూడా only round neck with piping. Piping కావాలి అనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ రౌండ్ నెక్ అయినా పెట్టుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు షాప్ని విజిట్ చేయొచ్చు, లేదా మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నామండి స్క్రీన్ పైన. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకొని రావచ్చండి. బోటిక్ అంటే ఎలా ఉంటుంది stitching అనేది మీకు అర్థమై ఉంటుంది. నేను కొన్ని చూపిస్తున్నాను కూడా మోడల్స్. ఈ డిజైన్స్ అన్ని మా వాళ్ళు వేసినవే అండి. ఈ మగ్గం వర్క్ మొత్తం మేము చేపించినవి ఓన్గా. ఏదైతే ప్యాటర్న్ కావాలి అంటారో కస్టమర్ డిమాండ్ ప్రకారం చేపించేస్తాము. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే, చెప్పనవసరమే లేదు. డైలీ వేర్ బ్లౌజెస్ అయితే stitching చేపించుకుంటారు కదా, ఇప్పుడున్న ఆఫర్ని అయితే యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో ఇలాంటి ఆఫర్ అయితే ఎవ్వరూ ఇవ్వరండి. 5 blouses stich చేయించుకుంటే జస్ట్ 4 blouses price అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. వన్ బ్లౌజ్ అయితే ఫ్రీ కాస్ట్లో వచ్చేసింది మీకు.